నిన్న జరిగిన దొనిపాడు మండలం డబ్ల్యూ కొత్తపల్లలో జరిగిన ఇష్యూ గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎంత దారుణంగా తయారైందంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారం జరుగుతుంటే ఒక ఇద్దరు వ్యక్తులు జస్ట్ చెప్పుకుంటూ వెళ్తున్నారు మంచి చేసిన వాళ్ళకి ఓటు వేయండి అని చెప్పి అడుగుతుంటే దాడి చేయడం జరిగింది వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి రోడ్డు మీద ఆడవాళ్ళని చూడకుండా పట్టుకొని లాగి కొట్టే పరిస్థితికి వచ్చినారు ఎంత దారుణమైన సిచ్యువేషన్కి వెళ్ళిపోతున్నారంటే దాన్ని పెట్టి ఈరోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినారు సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఒక ఆనవాయితీ ఉందంట ఎప్పుడే కానీ ఇతర పార్టీ వాళ్ళు వచ్చి ఆ ఊర్లో ఎవరు కూర్చోకూడదు అంట ఏం తమాషాలు పడుతున్నారా ఏమన్నా మీరు మీ అభ్యర్థులు సర్పంచ్ పోటీ చేయడానికి దిక్కు లేదు మీ కాడ ఎందుకు అసలు మీకు ఏ రైట్ ఉంది ఆ ఊరు నా సొంత ఊరు అని చెప్పుకోవడానికి మీకు ఏం చేశారు మీరు ఆ ఊరికి ఇదే అట్ల ప్రియని డైరెక్ట్గా అడుగుతున్నా ఏం చేసినావు నువ్వు ఆ ఊరికి ఒక్క రోడ్ వేసినావా సొంత ఊరు సొంత ఊరు అని సంకల కొట్టుకుంటున్నారు ఒక రోడ్ ఏ లేదు ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు లేవు కేవలం మీరు చెట్టు డబ్బులు తప్పేయడం సిగ్గు లేకుండా ఆ ఊర్లో ఏం చేశారు మీరు ఉపాధి హామీ డబ్బులు కూడా ప్రజలకు ఇవ్వకుండా అన్ని బ్లాక్ లో తిని మీరే పేర్లు రాసుకొని ఇల్లులు కట్టుకున్నారు సిగ్గు లేకుండా మీ వాళ్ళు సర్పంచ్లను డమ్మిల్ చేసి ఆ గతంలో అన్ని చేసుకొని మీరు అన్ని సిగ్గు లేకుండా తిని ఈరోజు మేము అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం వారు మాట్లాడుతారు ఒకరు వచ్చి తెలివిందల్లే చదువుకునేలా కనీసం టెన్త్ క్లాస్ అన్న చదివింటే తెలిసేది రాజ్యాంగం ఏంది పరిస్థితులు ఏంది ఏదో ఆనవాయితీ ఉందంట చట్టం ఉందంట నాకు అర్థం కావట్లేదు ఏంది ముప్పై సంవత్సరాల నుండి ఒక ఆయన వాయిత అంట కొత్తపల్ల గ్రామంలో ఎవరు నోరెత్తి మాట్లాడకూడదు ఎవరు ఏజెంట్లో కూర్చోకూడదా ఏమి ఎక్కడున్నారు ఎవరు ఏజెంట్లో కూర్చోకూడదా ఎవరు నువ్వు ఎవరు చెప్పడానికి మీ ఇంటికి ఎంత దూరం మా ఇంటికి ఎంత దూరమా ప్రజలు ఖచ్చితంగా నీకు ఆ ఊర్లో బుద్ధి చెప్తారు ఒక్కడన్నా నీకు ఓడేసి దిక్కు లేకనే మీరు భయపడి రేపు ప్రజలు మిమ్మల్ని ఓడగొడతారని చెప్పి భయపడి సిగ్గు లేకుండా ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు సొంత పిన్ని సిగ్గులేదు తోయడానికి ఏం చేస్తామనుకుంటున్నారు మీరు మీరు కొడితే మేము కొట్టలేమా ఏ విధంగా గాంధీ మహాత్మాలు ఉన్నారనుకుంటున్నావా ఒక లా అండ్ ఆర్డర్ ఒక సిస్టమ్ ఉంటుంది కట్టుబడి ఉంటాయి మీ తల్లిదండ్రులు ఏం నేర్పించారో నీకు తెలుసుకోవాలి నువ్వే ఈరోజు ఇంతమంది ఉన్నాం అదే కుటుంబం నుండి ఎంత బాగా పెరిగినారు నువ్వు ఒకటే ఎందుకంటే మీరెందరూ ఎందుకు అట్ల మీరు ఎందుకు అలా పెరుగుతున్నారు ఏం దౌర్జన్యం చేస్తే అయిపోతా అనుకుంటున్నారా ఇదే గోవిందిన్న ఆరు వందల ఏడు వందలు మెజార్టీ వచ్చేది ప్రజలు మీరు చేసే రౌడీ దానికి ఈ రోజు ఏదంటో కొడుతున్నారు తెలుసా మిమ్మల్ని నాలుగు వందలు ఐదు వందలు మీకు ఓట్లు కూడా దిక్కు లేదు రేపు కొత్త పల్లె కూడా అదే పరిస్థితి మీరు చేసిన అవినీతి కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయి ఒకట రెండ దోపిడీలు ఆఖరికి పుల్లరి డబ్బులు తినేసినారు గ్రామ సొమ్ము దోచుకున్నారు ఏదైనా వదిలిపెడుతున్నారా నీరు చెట్టు అయితే ప్రతి ఒక్కటి అవినీతి ఇంటి బిల్లులు కూడా తినే దిక్కుమాలిన సంస్కృతి మీది అందుకే ఈ రోజు భయపడుతున్నారు ప్రజలు ఓటేస్తే మేము చచ్చిపోతాం మాకు ఓట్లు రావని సిగ్గు లేకుండా ఒకటే అడుగుతారు ఏంది అయ్యే మేము ఈడ కూర్చోకూడదు అంటే పోలీసు వాళ్ళకు మళ్ళీ వార్నింగ్లు ఇస్తారు ఏమని ఇది ముప్పై సంవత్సరాల నుండి ఇదే అనుమతి దేశంలో నరేంద్ర మోడీ వచ్చినాక ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తేసినారు మీదేది తొక్క ఇది కొత్త పల్లెకి ఎవరు రాగుతుంది చెప్పిన నీకేముంది హక్కు రేపు ఇది చెప్తున్నా గుర్తు పెట్టుకో రేపు ఏజెంట్ మేము కూర్చుంటున్నాం సిద్ధమా సిద్ధమా నడుస్తున్నావు నీకు దమ్ముండే పోయి కూర్చోవడొద్దానండి నేను ఎరువుడు తిన్న కూర్చుంటావు పీక్కుంటావు నీ ఇష్టం అది మాకేం సంబంధం ఎరుగుడు తిన్నదో మా ఊర్లో మేము కూర్చుంటాం నువ్వేవుడు చెప్పడానికి ఆ ఊరికి మేము నేను మంచి చేసిన ఈరోజు ఆ ఊర్లో వేరేస్ గౌడ వేరే గోడం కట్టడానికి ముప్పై లక్షల స్థలం డొనేట్ చేసిన మీరేం చేసినారు పిల్లికి బిచ్చం కూడా పెట్లే ఊర్లో ఆ ఊర్లో శ్మశానం కట్టడానికి మేము డబ్బులు ఇచ్చినాం ఆ ఊర్లో గుడి రెన్వేషన్కి మేము డబ్బులు ఇచ్చినాం ప్రతి దానికి నేను ఇచ్చినా నువ్వేం చేసినావు ఆ ఊరికి నీకు ఏమైనా సంబంధం ఉందా ఒక్కటన్నా ఆ ఊరిలో ఎస్సీలు కష్టపడుతున్నారంటే రోడ్లకు కలవట్లేపిచ్చినాం నీకు చెప్పుకునే రైటే లేదు అండ్ నేను డిపార్ట్మెంట్ కూడా కోరేది ఒకటే ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు పోలింగ్ జరిగే కాడ జరుగుతుంది ఖచ్చితంగా జరపాలి బాధ్యత ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ఉంది ఈ రోజు ఎంత ధైర్యం ఉంటే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈ ఊర్లు వదిలేయాలి లేకపోతే ఫ్రాక్షన్ రెచ్చగొడతామంటున్నారు అంటే ప్రజల ప్రాణాలు తీస్తారా మీరు ప్రజల జోలికి పోతే ఊరుకునే పరిస్థితులు ఈ రోజు లేవు గుర్తు పెట్టుకోండి అట్ల ప్రియా నేను ఆర్లగడ్డ ప్రజల్ని కూడా కోరుతున్నా ఒకటే ఒకటి తెలుగుదేశం నాయకులను కూడా మీ ఇంట్లో మీకు ఆడపిల్ల ఉంటే ఇలాంటి అఖిలప్రియ ఈరోజు ఆమె క్యారెక్టర్ గురించి చెప్పండి ఎలాంటి క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు మీకు నేను ఒకటే క్వశ్చన్ నేను సూటి కడుగుతున్నా మీకు ఎవరికైనా దమ్ముందా మీ ఇంట్లో ఆడపిల్లలకి అని చూసి నేర్చుకోండి అమ్మా అలా పెరగండి అని అలా మీరు ఉండాలి అని ఎవరైనా ఒకటి చెప్పగలుగుతారా అలాంటి వాళ్ళకి ఎలా ఓట్లేస్తారు మళ్ళీ ఖచ్చితంగా ప్రజలు ఆలోచించండి ఇలాంటి రౌడీలకి గుండాలకి ఇడియట్స్కి మీరు కానీ ఓటేస్తే అర్లగడ్డ పరిస్థితి ఏమవుతుందో మీకు ఆలోచించండి ఒకసారి ప్రజలు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఆర్లగడ్డలో ఇలాంటి రౌడీజం గుండాయిజం ఎంకరేజ్ చేసి ఇలాంటి దౌర్భాగ్యులకి ఓటేద్దండి అండ్ ఎలక్షన్ కమిషన్ కూడా మేము కోరేది ఒకటే ప్రతి ఊర్లో కూడా ఎలక్షన్ అనేది సజావుగా జరగాలి ప్రతి ఒక్కరి ఓటు హక్కును కాపాడాలి వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ఈ రోజు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ వార్నింగ్ ఇస్తారు ఫ్రాక్షన్ లేపుతాం గొడవలు లేపుతామని ఇంతవరకు మీకు తెలుసో తెలీదో ఇదే డబ్ల్యూ కొత్త ఏ రోజు కూడా ఫ్రాక్షన్ గొడవలు ఎప్పుడు జరగాల ఏదో వ్యాపార వృత్తాలు జరిగినవి ఉన్నాయి కానీ ఫ్రాక్షన్ గొడవలు ఏ రోజు జరగా ప్రజలు రైతులు మంచి మంచి రైతులు ఉన్నారు ఈరోజు బెదిరిస్తారు ఓపెన్ గా పెట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా మీరు అందరూ ధైర్యంగా రేపొచ్చి ఓటు వినియోగించుకోండి మేమందరం కూడా ఏజెంట్లో కూర్చుంటున్నాం ప్రతి ఒక్కరి మీకు సానుకూలంగా ఓటింగ్ జరుగుతుంది ఆ ఊరిలో ఎవ్వరు భయం భయపాతులు కావాల్సిన అవసరమే లేదు వీళ్ళ బెదిరింపులకి తాటాపు చెప్పులకి ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ అండగా ఉంటుంది అండ్ మాకు గట్టి విశ్వాసం ఉంది రేపు ఎలక్షన్ కమిషన్ ఆ ఊర్లో కానీ ఏ ఊర్లో అయినా కానీ కోరిన చోటంతా ఎలక్షన్ జరుగుతుంది నీ సిద్ధ సిద్ధమా సిద్ధమా నడుస్తున్నాం మేము అన్నిటికీ సిద్ధమే ప్రజాస్వామ్యంలో అందరూ అన్నిటికీ సిద్ధమే సో ఎక్కడైనా కూర్చోవచ్చు ఎవరైనా చేయొచ్చు ఎలక్షన్ అయితే జరుగుతుంది ఎవరే కానీ భయపాంతులు కావాల్సిన అవసరం లేదు